మైనటువంటి పాలసీలు ఉండాలి, ఒక రాజధాని ఉండాలి. ఇప్పుడు మనమైనా సరే ఒక ఇల్లు, ఒక ఇంటికి మన ఇంటికి రమ్మంటే ఒక కేర్ ఆఫ్ అడ్రస్ చెప్పాలి కదా. మాచర్ల టౌన్ తీసుకుంటే ఆ మూలలో ఒక ఈ బెడ్రూమ్, ఈ మూలలో ఒక బెడ్రూమ్, ఆ మూలలో ఒక బెడ్రూమ్ కట్టుకుంటామా? ఒక కేర్ ఆఫ్ అడ్రస్ అడ్రస్ అనేది ఉంటే ముందు అక్కడికి వస్తారు, మాట్లాడతారు. అది అనేది లేకుండా చేస్తూ మళ్ళీ ఇది ఇది ఈరోజు మళ్ళీ అదే ఏడు పేడుస్తాడు. మళ్ళీ చెప్పండి దమ్ముడు నీకు నేను మూడు రాజధానులు అని చెప్పేసి మళ్ళీ అది చెప్పడు. అమరావతిలో పెట్టుబడుల గురించి మాట్లాడతాడు. ఈరోజు రాష్ట్రంలో ముఖ్యంగా నేను చెప్పేది అంటే ప్రజలు స్వేచ్ఛగా ఉన్నారు, ఉపాధి అవకాశాలు జరుగుతున్నవి, అభివృద్ధి ఒక పక్క జరుగుతుంది. ఇక ఎనిమిది నెలలు అయింది, ఇంకా దాదాపు నాలుగున్నర సంవత్సరం మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల టైంకి బ్రహ్మాండంగా అవకాశం ఉంది. ఈరోజు కూటమిలో చిచ్చు పెట్టాలని చెప్పేసి నాటకాలు నాటకాలు చేస్తున్నారు కొంతమంది. కూటమిలో ఎటువంటి చిచ్చు లేదు. పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, మా పార్టీ అధినేత శ్రీ నారా chandrababunaidu గారు కావచ్చు, బీజేపీ వాళ్ళు కావచ్చు, బ్రహ్మాండంగా సహకరించుకుంటూ ఈరోజు అభివృద్ధి వైపు ప్రయాణం చేస్తున్నారు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు బ్రహ్మాండంగా వారు వారికి ఇచ్చిన బాధ్యతలే కాకుండా కూటమి ప్రభుత్వాన్ని కూడా వారు చాలా బాధ్యతగా సహకరిస్తూ ఎక్కడ కూడా డిస్టర్బెన్స్ లేకుండా వారు సహకరిస్తూ వారి సూచనలతో కూడా ఈరోజు ప్రభుత్వం నడుస్తుంది. ఈ మధ్యలో వాళ్ళకి ఈ గోల ఎక్కువైపోయింది. మీ అందరికీ తెలిసిందే, కృష్ణా గుంటూరు జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ కూటమి అభ్యర్థిగా శ్రీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి కూటమి నియమించడం జరిగింది. వారిని కూటమి పార్టీలు ఈ నెల ఇరవై ఏడవ తేదీన ఈ పట్టభద్రుల ఎన్నికలు జరగడం జరుగుతుంది. ఆ నేపథ్యంలో నన్ను మాచర్ల నియోజకవర్గ ఇన్ఛార్జిగా వేయడం జరిగింది. సో ఇక్కడ మొత్తము ఏడు వేల రెండు వందల యాభై రెండు పట్టభద్రుల ఓట్లు ఉన్నాయి మాచర్ల నియోజకవర్గంలో. మొత్తం ఆరు మండలాలకు కలిపి ఏడు వేల రెండు వందల యాభై రెండు ఓట్లు ఉండడం జరిగింది. సో ఈ నేపథ్యంలో ఇక్కడికి రావడం జరిగింది. ఇంతకుముందు కారం చే కారంపూడి, దుర్గి మండలము, ఇప్పుడు ఇక్కడ మాచర్ల రూరల్, మాచర్ల టౌను మండల నాయకులతోటి ఈరోజు మీటింగ్ పెట్టడం జరిగింది. అందరూ కూటమి నాయకులు అందరూ కూడా ఈ మీటింగ్కి రావడం జరిగింది. అందరూ కూడా చాలా పాజిటివ్గా ఉన్నారు. ఆరు మండలాల్లో కూడా మెజార్టీ దిశగా వర్క్ చేయడానికి అందరూ కూడా కూటమిలో ఉన్న నాయకులు అందరూ కూడా కలిసికట్టుగా పనిచేస్తున్నారు. రెండో అంశం ఏంటంటే, ఇక్కడ ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ మేమేదో మొన్న ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగులో గెలిస్తే నానా రకాలైనటువంటి మాటలు మాట్లాడడం జరిగింది. ఏమని చెప్పారు? బ్యాలెట్ ఓటింగ్ అయితే బాగుండేది, ఇది ఈవీఎంల ద్వారా గెలిచారు, లేకపోతే హామీలు ఇచ్చి నెరవేర్చలేనటువంటి హామీలు ఇచ్చి మభ్యపెట్టి గెలిచారని చెప్పి ఇన్ని మాటలు చెప్పారు కదా. మరి ఆ నేపథ్యంలో ఈరోజు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎనిమిది నెలల తర్వాత ఈరోజు పట్టభద్రుల ఎన్నికలు నడుస్తున్నాయి. పట్టభద్రులు అంటే కొంత డి మినిమం డిగ్రీ చదువుకున్న వాళ్ళు, అవగాహన సమాజం మీద అవగాహన ఉన్న వాళ్ళు, ఏంటి మేము ఇచ్చిన హామీలు నిజమా కాదా, ఆ ఈవీఎంల ద్వారా మేము గెలిచామా లేదా ఇంకోటి ఇంకోటి అన్నది కూడా ఇష్టు ఈవీఎంల ద్వారా గెలవలేదు, అది ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు, మీ మీద వ్యతిరేకతతోటి మమ్మల్ని కావాలని కోరుకుంటున్న కోరుకొని ఇచ్చినటువంటి తీర్పు అది, మేము ఇచ్చిన హామీలను నమ్మారు, ఏదైతే కూటమి పార్టీలు చెప్పిందో ఆ రోజు మేము సంపద సృష్టిస్తాము, తద్వారా ప్రజలకు సంక్షేమాన్ని పంచుతామనేది నమ్మారు. అందుకే ఓటింగ్ చేశారు మాకు. ఆ దాంట్లో భాగంగానే ఈరోజు మా పరిపాలన కొనసాగుతుంది. ఎస్, ఒకటి రెండు స్కీములు ఉన్నవి, ఇంప్లిమెంట్ కాలేదు. ఇంప్లిమెంట్ కాలేదంటే ఎగ్గొట్టే ఉద్దేశం మాకు లేదు. చేయాలన్న దృఢ సంకల్పంతో చేస్తా పోతున్నాం. వాస్తవంగా ఆ రోజు జరిగిందంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అధికారంలోకి రాకముందు మేము ఏదో కొద్దో గొప్ప చెడగొట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు అనుకున్నాం తప్పితే అధికారంలోకి వచ్చిన తర్వాత తెలిసింది అది కొద్దో గొప్పగా చెడగొట్టడము పాతాళలోకానికి రాష్ట్రాన్ని తొక్కిపడేశాడు. అది ఆర్థికంగా కావచ్చు, వ్యవస్థల పరంగా కావచ్చు, ఇంకొక పరంగా కావచ్చు, ఇంకొక అంశం కావచ్చు, ఇంకొక అంశం కావచ్చు. దాన్ని మేము ఊహించలేకపోయినాం. చాలా వరకు చెప్పగలిగాం కానీ ఈ స్థాయిలో నాశనం చేశాడని దాన్ని మేము ఊహించలేకపోయినాం. ఆ నేపథ్యంలో కొన్ని హామీలు ఉదాహరణగా ఇవ్వడం జరిగింది. కానీ ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత తెలిసిన అవన్నీ లెక్కలు చూస్తుంటే ఊహించిన దానికంటే వంద రెట్లు దాన్ని నాశనం చేశారు. మరి ఏం చేయాలి? మరి రాలేని పరిస్థితి. అంత స్టార్డమ్ ఉండి అన్ని రకాలుగా బలమైనటువంటి నాయకుడు. ఈరోజు పరిస్థితి ఏంటి? ఒక లక్ష రెట్లు వారి గౌరవం పెరిగింది. అదేవిధంగా సాక్షాత్ ఒక మూడు సార్లు ముఖ్యమంత్రి చేసినటువంటి శ్రీ రాణా chandrababunaidu గారిని ఇలా ఫేక్ కేసులు చేసి అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు వారి స్థాయి ఏంటి? లక్ష రెట్లు వారి గౌరవం పెరిగింది. అదేవిధంగా బీజేపీ కూడా ఒక ఇంతకుముందు పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో చూసిన ఒక ఎమ్మెల్యే కానీ ఒక ఎంపీ కానీ లేడు. ఈరోజు ఎంతమంది ఎమ్మెల్యేలు వారికి వస్తున్నటువంటి గౌరవం ఎటువంటిది? ఎంపీలు అంతకుముందు వాళ్ళని సరే ఏ స్థాయిలో వైసీపీ తక్కువ చేసి చూసిందో తక్కువ చేసి చూసారో, ఎందుకంటే ఇవన్నీ మనం ప్రాక్టికల్గా మాట్లాడుకోవాలి. నేను ఈరోజు డిజిటల్ ఏపీ ఫైవ్ హండ్రెడ్ చైర్మన్గా చెప్పట్లేదు, ఒక పార్టీ జాతీయ అధికార ప్రతినిధి కూడా నేను చెప్తున్నాను. ఇవన్నీ మన మధ్యలో రిఫ్ట్ క్రియేట్ చేయడానికి క్షణ క్షణం ట్రై చేస్తాను. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మమేకమైనటువంటి కూటమిలో చిన్న చిన్న సమస్యలు రాకుండా ఎలా ఉంటాయనుకుంటారు? అది అధ్యక్షుల ద్వారా కా కాకపోవచ్చు, జిల్లా నాయకులు ఉంటారు, మండల నాయకులు ఉంటారు, కొంత చిన్న చిన్న డిస్టర్బెన్స్లు ఉంటాయి. బట్ డిస్టర్బెన్స్లు రావటం వేరు, మనం వాటిని పరిష్కరించుకుంటూ ముందుకు వెళ్ళటం వేరు. ఈరోజు ఏదైనా సమస్యలు వస్తే పరిష్కరించుకుంటూ ముందుకు వెళ్తున్నాం. దాన్ని భూతద్దంలో చూపించి ఏదైనా అయిపోతుంది, బీజేపీకి అన్యాయం జరిగింది, పవన్ కళ్యాణ్ గారికి అన్యాయం జరిగింది, అదే టీడీపీ వాళ్ళ టీడీపీ వాళ్ళకి అన్యాయం జరిగింది అని చెప్పి వాళ్ళ దగ్గర, వీళ్ళకి అన్యాయం జరిగింది వీళ్ళ దగ్గర, వీళ్ళ బాధ ఎక్కువైపోయింది. ఎవరికి అన్యాయం జరగలేదు, జరగదు, జరగబోదు. అన్యాయం అంటూ జరిగితే మనం కూడా గుర్తుపెట్టుకోవాలి, కూటమి నాయకులము. మనం ఏదన్నా మిస్ఫైర్ అయిపోతే ఇక్కడ అన్యాయం జరగడం కాదు, పొరపాటున గిన మళ్ళీ వైఎస్ఆర్సీ పార్టీ వస్తే అది అన్యాయం జరగడం ఒరిజినల్గా. గత ఐదేళ్ళలో చూసినాం, జనసేన వాళ్ళు కానీ బీజేపీ వాళ్ళు కానీ టీడీపీ వాళ్ళు, మనం ముగ్గురం గుర్తుపెట్టుకోవాల్సింది ఎటువంటి ఇబ్బందులు పడ్డాము. సో దాన్ని కూడా మనం దృష్టిలో పెట్టుకొని పక్కన ఎవరైతే పుల్లలు పెడతారో లేకపోతే ఏదో మన మధ్యలో రిఫ్ట్ క్రియేట్ చేయాలని ట్రై చేస్తుంటారో వాటిని మీరు ఎవరు కూడా ఎంటర్టైన్ చేయొద్దు. ఈరోజు ఓటేస్తున్న నేపథ్యంలో ఈరోజు వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ పార్టీ ఈ ఎన్నికల నుంచి తప్పుకుంది. మరి మరి మొన్న మీరు చేసినటువంటి ఆరోపణలు నిజమైనట్లయితే, మీరు గీన నమ్మినట్లయితే, మీరు అన్నట్టు ఈ ఎన్నికలు ఈవీఎంలు కాదు, బ్యాలెట్ ద్వారా జరుగుతుంది. మేము చెప్పిన హామీలు నిజమైనవే కాదా, నెరవేర్చగల సత్తా మాకుందా లేదా, ఎన్ని నెరవేర్చామన్నది కూడా ఈరోజు ప్రజల ముందుంది. ముఖ్యంగా పట్టభద్రులకి, గ్రాడ్యుయేట్స్కి అన్నీ తెలుసు. రెండోది, అది ఈవీఎంలా కాదనేది కూడా ఈరోజు మా ఎన్నిక జె జెన్యునా కాదనేది కూడా అందరికీ ప్రజలందరికీ తెలుసు. మరి ఈ నేపథ్యంలో మీరు అన్నటువంటి ఏదైతే మీకున్న అనుమానాలు, మీరు చేస్తున్న ఆరోపణలకి ఈరోజు సమాధానం దొరికే ఇంకొకసారి అవకాశం దొరికింది, మీకు సమాధానం దొరకడానికి అవకాశం దొరికింది. మరి ఈ నేపథ్యంలో వైఎస్ఆర్సీపీ పార్టీ ఎందుకు ఎన్నికల నుంచి పారిపోయింది? పోటీ చేయొచ్చు కదా, ఇదంతా బ్యాలెట్ ఎన్నికలే, పోటీ చేయండి, ఈవీఎంలు కాదు కదా. చదువుకున్న వ్యక్తులు అందరూ కూడా దీనికి ఓటింగ్ చేసేవాళ్ళు. మేము చేసిన తప్పు అయితే, ఇది ఈవీఎంల ద్వారా జరిగిన ఎన్నికలు అయితే, ఒకవేళ అది నిజమైతే ఈరోజు మీరు పోటీ చేస్తే మీకే మెజార్టీ ఇచ్చేవాళ్ళు కదా. జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు ఏం చెప్పాడు? నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు గెలుస్తానని చెప్పాడు. నేను ఇప్పుడు కూడా ఏమంటున్నాడు, నేను గెలుచుండేవాడిని వేరే విధంగా మోసం చేసి ఉన్నారు అంటున్నారు. మా పార్టీ అధినేత శ్రీ నారా chandrababunaidu గారి మీద ఏదో అడ్డగోలుగా మాట్లాడుతాడు ఆయన, అబద్ధ హామీలు అది ఇది అని చెప్పేసి. మరి రా, నీకు దమ్ముంటే పోటీ చేయాల్సింది కదా ఈ పొద్దు, మరి ఎందుకు పారిపోయావు? దీన్ని బట్టి అర్థమవుతుంది కదా, నువ్వు ఏదైతే ఈరోజు ప్రెస్ మీట్లో ఆ రోజు నుంచి ఈ పొద్దు వరకు చెప్తాను నువ్వు ఆ హామీలు ఈ హామీలు ఇచ్చి మేము గెలిచామంటున్నాం కదా, అలా లేకపోతే నేను గెలిచిండేవానని చెప్పి చెప్తాను కదా, మరి ఈ పొద్దు ఎందుకు పోటీ చేయలేదు? ఇది పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి రాష్ట్రంలోని వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తను కూడా నేను అడుగుతున్నాను, ఎందుకు ఈ పొద్దు మీరు ఎన్నికల నుంచి పోటీ చేయకుండా పారిపోయారు? చేయొచ్చు కదా, ఈరోజు బ్రహ్మాండంగా బ్యాలెట్ ద్వారా జరుగుతుంది, మెజార్టీ తెచ్చుకోండి, నిరూపించుకోండి. సో నేనేమంటుంటే ఎనిమిది నెలల తర్వాత జనరల్గా అందరికీ తెలిసిన అంశమే, ఎన్నికలు అయిపోయిన తర్వాత ఎంతో కొంత ప్రభుత్వం మీద ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటున్నది ప్రజలు కావచ్చు, పార్టీ కార్యకర్తలు కావచ్చు. అది నెరవేరటానికి ఒక నాలుగు నెలలు ఐదు నెలలు టైం కాదు, మినిమం ఒక సంవత్సరం పడుతుంది. ఆ నేపథ్యంలో ఎంతో కొంత వ్యతిరేకత వస్తుంది. ఆ వ్యతిరేకత ఏంటంటే కోపంతో వచ్చే వ్యతిరేకత కాదు, వారు అనుకున్నవి నెరవేర్చలేదు కాబట్టి కొంత వ్యతిరేకత ఉంటుంది. సో మొన్న ఏదైతే ఎన్నికల్లో పో పనిచేసినంత గట్టిగా ఎన్నికల్లో కూడా పోటీ చేయడానికి పనిచేయడానికి కూడా కొంత అవకాశం తక్కువ ఉంటుంది. మరి ఈ నేపథ్యంలో వైఎస్ఆర్సీపీ పార్టీకి ఎక్కువ అవకాశం ఉంది కదా, ఇంకా పోటీ చేస్తే మా మీద వ్యతిరేకత ఉంటే అది వారికే మేలవుతుంది. ఇది రాజకీయాల్లో ఎవరికైనా ఓనమాలు తెలిసిన వ్యక్తులకు తెలుస్తుంది. ఇది మరి ఇన్ని అవకాశాలు ఉండి ఆ రోజు ఆ ఎన్నికను తప్పుపట్టారు, ఈరోజు ఎంతో కొంత సాధారణ వ్యతిరేకత ఉంటుంది. మరి ఇన్ని అవకాశాలు మీ చేతిలో ఉండి ఈరోజు ఎందుకు పారిపోయారు? సో మీరు పారిపోయిన దాంట్లోనే మాకు సమాధానం ఇచ్చారు. ఏదైతే మీరు చేసిన ఆరోపణలు తప్పుడు ఆరోపణలు అని చెప్పేసి ఈరోజు ఎమ్మెల్యే ఎమ్మెల్సీ ఎన్నికలు, గ్రాడ్యుయేట్స్ ఎన్నికలు మీరు పోటీ చేయకుండా పారిపోయి మీరే సమాధానం చెప్పారు.